మ్యామ్, నాలుగు రోజులు అయిందండి వాటర్ గ్లాస్ పెట్టింది మా మేనగోడలు.
Wow!
రాత్రి తనకి అపాయింట్మెంట్ లెటర్ వచ్చేసింది. చాలా
Very good, very good. Hey! Very good, very good. Hey! ఆ! Look at that.
Next time మా అబ్బాయికి ఓచర్ ఒకటి వచ్చింది అనమాట అండి మంత్
Wow!
ఆఫీస్లో.
ఆ!
ఉమ్, తనకి ఈ మంత్ తనకి బెస్ట్ ఎంప్లాయ్ సర్టిఫికెట్ ఇచ్చి నెక్స్ట్ ఓచర్ ఒకటి ఇచ్చారు.
ఆ! వోచర్ అంటే డబ్బులు కదా! నాకు అది కూడా తెలీదు. అందుకని ఏ అమేజింగ్. అమే
గోల్డ్ తెచ్చేసామండి బ్యాంక్ నుంచి.
అసలు ఆ ఆనందం చూడండి. గోల్డ్ తెచ్చి గోల్డ్ ఇంట్లో ఉండ- ఒంటి మీద ఉండాలి కానీ బ్యాంక్లో ఎందుకు ఉండాలండి? ఇక్కడ అమ్మవారు కూర్చుంటే అమ్మవారు ఒంటి మీద ఉండాలా? ఇంట్లో చక్కగా అలా నవ్వుతున్న అమ్మవారు.
తెచ్చేసాం. ఒక్కసారి మ్యామ్, మా అమ్మాయి మా అమ్మాయితో ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఓ, ఓ, క- ఏంటండి మీరు రోజు A love you love oh my God.
I'm sorry, please forgive me. Thank you. I love you madam. Me blessing, universe blessing నాకు.
అమ్మే అసలు చూడు, అదొక బటర్ఫ్లై, అదొక గాడ్, అది అది గాడ్ అది అదే universe.
నేను ఏ రోజు అయితే Conceive అయ్యానో అప్పటి నుంచి బాబు కావాలి అనుకున్నాను. యూనివర్స్ ని అడిగాను.
My God, lovely lovely baby is God. మీరైతే గుర్తుపెట్టుకోండి, అది గాడ్ అలాగే ఉంటుంది అంతే, ఇంకేం.
మీకు ఓరియంటేషన్ నుంచి.
మీ మీరు లక్ష్మీదేవి, నా బంగారు తల్లి, ఏం చెప్పాలో తెలీదు.
Look at that. Look at that. I know కదా, ఆనందంగా ఉన్నప్పుడు మనకు అన్ని ఒక్కసారి వచ్చేస్తాయి ఆనందం అంతా.
ఎప్పుడు నా ప్రతి సెకండ్ మీరు నా కళ్ళల్లో కనిపిస్తారు.
ఓ, నా హార్ట్ ని కదిలిస్తున్నారు మీరు ఇక్కడ. లవ్లీ, గాడ్ బ్లెస్ you నాన్న.